ఒక భారీ భూకంపం థాయిలాండ్ని, మయన్మార్ని షేక్ చేసి పడేసింది. రిక్టర్ స్కేల్ మీద 7.7 తీవ్రతతో సంభవించిన ఈ భూకంపం రెండు దేశాల్లోనూ భారీగా ఆస్తి నష్టం చేసింది. ఇప్పటికే రెండు దేశాల్లో కలిపి 1500 మంది పైగా చనిపోయి ఉంటారని అంచనా వేస్తున్నారు. సెంట్రల్ మయన్మార్లో మండేలా దగ్గరలో ఉన్న మెనువు అనే సిటీకి 50 కిలోమీటర్ల దూరంలో ఈ భూకంపం వచ్చినట్టు చెప్తున్నారు. ఈ భూకంపం కేవలం 10 కిలోమీటర్ల లోతున వచ్చినందువలన దీని ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉన్నట్లు పేర్కొంటున్నారు. శుక్రవారం మధ్యాహ్నం 12:50 మయన్మార్లో 7.7 తీవ్రతతో మొదటిసారిగా భూమి అనేది కంపించింది. ఇది జరిగిన కొద్దిసేపటికే 6.4 తీవ్రతతో మరొకసారి భూమి కంపించింది. ఇలాగా 4-5 సార్లు పెద్ద పెద్దగా ఈ భూ ప్రకంపనలు అనేవి జరిగాయి. ఈ భూకంపం తీవ్రతకు బిల్డింగ్లన్నీ అటు ఇటు ఊగిపోయాయి. ఇంకొన్నైతే పేక మేడల్లా కింద రాలిపోయాయి. ఒక బిల్డింగ్లో అయితే పైన స్విమ్మింగ్ పూల్లో ఉన్న నీళ్లు కింద పడ్డాయి. ఇండియాలో కూడా దీని ఎఫెక్ట్ కనిపించింది. కోల్కతాలో 2.5 తీవ్రతతో భూకంపం అనేది వచ్చింది. దీనివల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అయితే ప్రస్తుతానికి ఏమీ జరగలేదు. మన ఛానల్లో ఓన్లీ ఫ్యాక్ట్స్ మాత్రమే కాకుండా ఇలాంటి ఉపయోగపడే న్యూస్ మీద కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని మాకు తెలపండి. Thank you.